ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నేను doctor Sambasivarao, Director of Public Health and Family Welfare, Telangana State. వీరు నా పక్కన వారు ఐపీఎం డైరెక్టరు డాక్టర్ అమరేందర్. మా ఈ incharge for the influenza virus కొరకు డాక్టర్ శివలీల గారు. అయితే ముఖ్యంగా ఈరోజు మనము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, స్వైన్ ఫ్లూ కేసెస్ బాగా వస్తున్నాయి అనేది ప్రజలు భయాందోళనకు గురవుతున్నారనే ఉద్దేశంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. అయితే నేను ప్రజలకు ఒకటే ఒకటి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. కేసులు మనకు స్వైన్ ఫ్లూ అనేది ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఐ గత ఐదు సంవత్సరాల నుంచి పోల్చుకుంటే, అంటే రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ ఇది మెక్సికో నగరంలో ఫస్ట్ వచ్చింది, ఏప్రిల్ టూ థౌజండ్ నైన్లో. ఇది మామూలుగా అప్పుడు H one N one A అనే ఇన్ఫ్లుయెంజా వైరస్ ద్వారా అని కనుక్కోవడం. ఇది ఫ్లూ అంటారు దీన్ని మామూలుగా. సో అప్పుడు పాండమిక్ అంటే ప్రపంచమంతా కూడా కొన్ని కొన్ని దేశాల్లో రావడం జరిగింది. అయితే అది వచ్చినప్పుడు అప్పుడు కొంచెము ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా ఎక్కువ భయాందోళనకు గురయ్యాము. తర్వాత టూ థౌజండ్ టెన్లో ఆగస్టు టెన్త్న పాండమిక్ అని లేదని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది, అంటే భయపడాల్సిన అవసరం లేదని. సో అప్పటి నుంచి మన రాష్ట్రంలో అప్పుడప్పుడు ప్రతి ఇయర్ కొంత వస్తూనే ఉన్నది. అయితే ఇది మామూలు అప్పుడు వచ్చినప్పటికి ఇప్పటికి ఏంటంటే ఇది మామూలు ఫ్లూ. ఫ్లూ అంటే జ్వరం. జ్వరం అంటే ఏంది? మామూలుగా జలుబు, దగ్గు, ఇట్లా తలనొప్పి, కండరాల నొప్పి, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేది వస్తూ ఉంటుంది. ఏ అన్ని రకాల లెక్కనే ఇది కూడా మామూలు ఫీవరు. అయితే దీని కొరకు మనము పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రాణాంతకం ఏమి ఉండదు. అయితే ఇది ఈ యొక్క స్వైన్ ఫ్లూ అనేది చిన్న పిల్లలలో రెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు వచ్చినప్పుడు కానివ్వండి, తర్వాత గర్భిణీ స్త్రీల్లో వచ్చినప్పుడు కానివ్వండి, తర్వాత అరవై ఐదు సంవత్సరాల పైబడి ఉన్న పెద్దవాళ్ళకు వచ్చినప్పుడు కానివ్వండి, వాళ్ళకు కూడా ఈ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే పిల్లల ఎక్కువ లంగ్ డిసీజెస్ కానివ్వండి, న్యూమోనియా కానివ్వండి, ఎగ్జిస్టింగ్ పెథాలజీ అట్లాంటి ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత క్రానిక్ హార్ట్ డిసీజెస్ కానివ్వండి, తర్వాత పెద్దవాళ్ళల్లో క్యాన్సర్ జబ్బులు ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఆస్తమా ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళకు వచ్చినప్పుడు మనం కేర్ తీసుకోవాలి. మామూలుగా యంగ్ పీపుల్కు టూ ఇయర్స్ తర్వాత అరవై సంవత్సరాల్లో మధ్యలో వచ్చిన వాళ్ళకు, హెల్తీ పర్సన్స్కి వచ్చినప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు మనం. అయితే దీన్ని ఎట్లా గుర్తించాలో మీ అందరికీ తెలుసు. జ్వరము, తలనొప్పి, కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒక్కోసారి వాంతులు వచ్చినట్టు కావడం, వాంతులు కావడము, లేకుంటే డయేరియా అంటే మోషన్స్ కావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నట్టు. సో ఇవి వచ్చినప్పుడు అనుమానం ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అయితే మామూలుగా హెల్తీ పర్సన్స్ వచ్చినప్పుడు అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఐసోలేషన్ అంటే ఇంట్లోనే రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. నివారణ ఏంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి, ఇల్లు వాతావరణం కొంచెం వేడిగా వెచ్చగా ఉంచుకోవాలి. తర్వాత నీళ్ళు రీహై డీహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఈ మూడు ప్రికాషన్స్ వచ్చినప్పుడు అప్పటికి కూడా మనం తగ్గకపోతే అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి. అప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు, గొంతులో నుంచి వెళ్ళి ఒక చిన్న స్వాబ్ తీసి దాన్ని మీడియా ద్వారా తీసుకొని ఒక మీడియాలో పెట్టేసి దాన్ని అది ఆ ఆ యొక్క పరీక్షను మన హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్స్కు పంపించడం జరుగుతుంది. అయితే ఇది రాకుండా చేయాలంటే కూడా మనం ఏం చేయాలంటే వేరే వాళ్ళకు అంటే జలుబు, దగ్గు ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఇది వైరస్ ఇన్ఫెక్షన్ కాబట్టి దగ్గినప్పుడు ఈ మన కొన్ని మిలియన్స్ ఆఫ్ ఆ డ్రాప్లెట్స్లో మిలియన్స్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి అన్నట్టు. అంటే దాదాపు ఒక మీటర్ దూరం వరకు అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ మీటర్ దూరం వరకు స్ప్రెడ్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరైనా ఉన్నవాళ్ళు ఈ ఏదైనా హ్యాండ్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోవడం కానీ టిష్యూ పేపర్స్ దగ్గర పెట్టుకోవడం దగ్గాలి. తర్వాత దగ్గిన తర్వాత కూడా అదొక కర్చీఫ్ని కానీ దేనైనా ఒక డస్ట్బిన్లో పడేయడం మంచిది. ఏదైనా ఒక డస్ట్బిన్లో పడేయాలి. మనకి మన మన కల్చర్ ఏంది, ఉట్టి ఇట్లా దగ్గుతాం, తుమ్ముతాం, అక్కడ పడేస్తాం. ఎదుటి వ్యక్తికి మనము అరే వస్తుంది అనేది ఒక మనకు ఉండదు, కాన్సెప్ట్ ఉండదు అన్నట్టు. సో ప్రజలకు నేను విన్నవించుకునేది ఏంటంటే దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత వెంటనే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దగ్గిన అతను కూడా తుమ్మిన అతను కూడా చేతులు సోపుతో వాటర్తో, ఎందుకంటే మళ్ళీ ఈ అవి పట్టుకున్నప్పుడు, టేబుల్స్ పట్టుకున్నప్పుడు కానివ్వండి, తర్వాత ల్యాప్టాప్స్ మీద మనం ఆడుతున్నప్పుడు కానివ్వండి, ఈ హుక్స్ పట్టుకుని మనం డోర్స్ తీస్తున్నప్పుడు కానివ్వండి, ఈ కిచెన్లో కూడా అది సర్దినప్పుడు కానివ్వండి, చేతులకు కూడా కాంటాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎయిర్లో ఒక ఒక కొన్ని ఒక నిమిషం కొంచెం సేపే ఉంటుంది వైరస్, కానీ భూమి మీద పడ్డప్పుడు ఏమవుతుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా కూడా ఉంటుంది వైరస్, అది బ్రతుకుంటుంది అంటారు. కాబట్టి కాంటాక్ట్తో రావచ్చు మనం ముట్టుకున్న వస్తువులు కానివ్వండి. అందుకని ఇక్కడ చెప్పే ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనం తిన్న ఆ చేతులు అవి ముక్కు దగ్గర పెట్టుకున్నా నోటి దగ్గర పెట్టుకున్నా కూడా శుభ్రంగా కడుక్కోవడం చాలా మంచిది ఎప్పటికి కూడా ప్రతిసారి. అంటే ఇంట్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ కూడా ఆ వైరస్ పడ్డది మనం ముట్టుకునేవి కూడా శుభ్రంగా రోజు క్లీన్ చేసుకుంటే మనకి వైరస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గరికి రాదు. వచ్చిన తర్వాత కూడా దీన్ని చేయాల్సింది, ఎందుకంటే సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్. వారం రోజుల్లో మనం మందులు తీసుకున్నా తీసుకోకపోయినా తగ్గిపోతుంది అన్నట్టు. అయితే మనం ఏం చేస్తున్నామంటే దీనికి ఈ వ్యాధి తీవ్రత ఎక్కువ ఉండద్దనే ఉద్దేశంగా మనకున్నటువంటి ఈ అంటే ఇమ్యూనో కాంప్రమైజ్ కానీ వేరే ఎగ్జిస్టింగ్ పెథాలజీ డిసీజెస్ ఉండడం వల్ల యాంటీవైరల్ డ్రగ్స్ అని కొన్ని ఉన్నాయి మన దగ్గర. అంటే అవి యాంటీవైరల్ డ్రగ్స్ అంటే ఒసాల్టమివర్ అనే ట్యాబ్లెట్స్, టామిఫ్లూ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. సో ఈ ట్యాబ్లెట్స్ మనము మన రాష్ట్రంలో నిల్వ ఉంచడం జరిగింది, సరైనటువంటి స్టాక్ పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా మనం స్టాక్ నిల్వ ఉంచినాము ట్యాబ్లెట్స్ మరియు సిరప్స్ ఫామ్. సో ఇవి ఒక వన్ వీక్ వరకు మనం ఇస్తూ ఉంటాం, పిల్లలకు కానివ్వండి పెద్దవాళ్ళకు కానివ్వండి. దాంతో మనకు ఈ ఇంటెన్సిటీ, వ్యాధి యొక్క ఇంటెన్సిటీ అనేది తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టు. అయితే మనము దీనికి ఇంకొకటి కూడా ఉన్నది, మనం వ్యాక్సిన్స్ కూడా దీనికి వ్యాక్సిన్స్ కూడా డెవలప్ అయినాయి ప్రివెన్షన్ మెకానిజం కొరకు. ఈ ఫ్లూ వ్యాక్సిన్స్, ట్రైవలెంట్ వ్యాక్సిన్స్ అనేది మనకు ఇంజెక్షన్ ఫామ్లో ఉంటాయి. తర్వాత నేసల్ స్ప్రే, ముక్కులో స్ప్రే కొట్టే వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి అన్నట్టు. సో ఇంజెక్షన్ వ్యాక్సిన్స్ మనం బయట చాలామంది ఇస్తూనే ఉన్నారు దాదాపుగా అందరూ, పిల్లల డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ. జనరల్గా ఏంటంటే టూ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకు మనము ఈ వ్యాక్సిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల ఎలాంటి అనర్థాలకు కూడా మనకేం దారి తీయదు. అంటే రెండు, లైవ్ వ్యాక్సిన్ ఉంటుంది, కిల్డ్ వ్యాక్సిన్ ఉంటుంది. లైవ్ వ్యాక్సిన్ అంటేనో ఇంజెక్షన్ ఫామ్ ఉంటుంది, కిల్డ్ వ్యాక్సిన్ అయితేనో నేసల్ స్ప్రేస్. సో ఈ స్ప్రేస్ వ్యాక్సిన్స్ ఉంటాయి అన్నట్టు. అయితే ఇప్పుడు మనం రోజు మనము అంటే ఇప్పుడు మనకు ఈ పేషెంట్ వచ్చిన వాళ్ళని ఏం చేస్తున్నామంటే మనం ఐసోలేషన్ కొరకు అని చెప్పేసి బాగా సివియారిటీ ఉంటేనే ముఖ్యంగా ఫస్ట్ ఇంట్లో రెస్ట్ తీసుకోవడం. ఇక బాగా దగ్గు దమ్ము వచ్చి ఆయాసం వచ్చి అసలు చేత కాకుండా పడిపోతే అటువంటి అప్పుడే మనం హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఐసోలేషన్గా పెట్టేస్తాం అన్నట్టు. అది ఒకటే ఇప్పుడు మనం గాంధీ హాస్పిటల్ అనుకున్నాము. ప్రతి ఒక్క హాస్పిటల్లో పోయినసారి టూ థౌజండ్ నైన్లో కూడా చూసినాం మనం. టూ థౌజండ్ నైన్లో కూడా చూసినప్పుడు ఏంటంటే అన్ని హాస్పిటల్లో ఉంచినాం మనం. చెస్ట్ హాస్పిటల్ కానివ్వండి, తర్వాత జనరల్ హాస్పిటల్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానివ్వండి, అన్ని హాస్పిటల్లో మనము వార్డ్స్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది పాండమిక్ కాదు కాబట్టి, పాతబడిపోయింది కాబట్టి, సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్ కాబట్టి, చాలామందికి ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి బాగా క్రానిక్గా ఇల్లు ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మనము ఐసోలేషన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇది బయట ప్రైవేట్ హాస్పిటల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు వచ్చిన రిపోర్ట్స్ని బట్టి చూస్తే అన్నీ వచ్చినాయన్నీ కూడా ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చిన కేసులే. ప్రజలు అనవసరంగా భయపడిపోయి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్లో పోతున్నారు.
ప్రైవేట్ హాస్పిటల్ పోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, స్మియర్ తీస్తున్నారు, అదేంటే స్వాబ్ తీస్తున్నారు, పంపిస్తున్నారు, అది పాజిటివ్ అని వచ్చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చిన కేసులు వెరీ వెరీ రేర్. ఇప్పుడు ఈఎన్టీ హాస్పిటల్, నేను ఈఎన్టీ స్పెషలిస్టు, నేనే చాలా కేసులు ట్రీట్ చేయడం జరిగింది అది ఈఎన్టీ సర్జన్గా. సో మనకి ఇక్కడ ఈఎన్టీ హాస్పిటల్ ఉంది, డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఓపీ ఉంటుంది మినిమం. అక్కడ చాలామంది వచ్చేవాళ్ళు కూడా గొంతు నొప్పితోని, జలుబుతోని, సైనస్తోని అట్లా వస్తూ ఉంటారు. ఒక కేసు కూడా పాజిటివ్ లేదు ఈఎన్టీ ఉందా? ఒక కేసు కూడా పాజిటివ్ లేదు, not even single case we had. అందుకే ప్రైవేట్ హాస్పిటల్ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర కేసులు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Better you shift the cases to the government institutions. మీరు ఎర్లీగానే గవర్నమెంట్ హాస్పిటల్ పంపించండి. మీ దగ్గర కేసు లేదని ఉంటే మా ఉస్మానియా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కానివ్వండి, ఫీవర్ హాస్పిటల్ కానివ్వండి, తర్వాత గాంధీ హాస్పిటల్ కానివ్వండి, డిస్ జిల్లా లెవెల్లో అయితే జిల్లాలో ఉన్నటువంటి all district headquarters hospitals, teaching hospitals hospitals chest hospitals, so ఇవన్నీ కూడా ఉన్నాయి. హాస్పిటల్కి పంపించాలి, మీరు విధిగా పంపించాలి, మాకు విధిగా రిపోర్ట్ ఇవ్వాలి. అది నేను ప్రైవేట్ హాస్పిటల్స్ చెప్పేసి. అంటే ఇప్పటివరకు స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే ఈ రోజు వరకు మనకు ఈ సంవత్సరంలో ఎయిటీ వన్ కేసెస్ పాజిటివ్ వచ్చినాయి. ఎయిటీ వన్ కేసెస్ మనకు పాజిటివ్ వచ్చినాయి. సో ఎక్కువ ఎక్కువ హైదరాబాద్ ప్రాంతంలోనే ఎక్కువ వచ్చినాయి మనకు. తర్వాత ఏంటంటే ఈ మనకు పాత బస్తీ సైడే ఎక్కువ మనకు ఇటు సైడ్ వచ్చేసినాయి. ఈ చలికాలంలో కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తే స్టాటిస్టిక్స్ చూస్తే నవంబర్లో పదహారు కేసులు వచ్చినాయి పాజిటివ్, డిసెంబర్లోనే ముప్పై నాలుగు కేసులు పాజిటివ్ వచ్చినాయి. సో ఇప్పుడు డెత్స్ అయినాయి అని అంటున్నారు కేసులు. నాకు మీడియా అనుకుని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అంటే దీనివల్ల అసలు యాక్చువల్గా ప్రమాదం పెద్దగా ఉండదు. కాకపోతే ఏంటంటే మేము తీసుకునే ప్రికాషన్స్ ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా chronic lung diseases, chronic heart diseases, cancer cases, లేకపోతే హెచ్ఐవి పాజిటివ్ ఉండి ఇమ్యూనో కాంప్రమైజ్ అయినటువంటి పేషెంట్ల మీదనే ఎక్కువ మేము శ్రద్ధ వహించి వాళ్ళు మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ పోకుండా ఉండటానికి ప్రెగ్నెన్సీ లేడీస్, సో ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళ మీద ఎక్కువ మేము ప్రికాషన్ తీసుకొని, అందుకే వాళ్ళు కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ కావడం చాలా మంచిది.